అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం.
ఈరోజు కథ ప్రేమ. ఇంకా కథలోకి వెళ్తే, కార్తీక్ విచారంగా ఆఫీసులోకి వస్తూ కొలీగ్స్ అందరినీ విష్ చేసుకుంటూ తన క్యూబిక్ దగ్గరకు నడిచాడు. కార్తీక్, ఏంటలా ఉన్నావు? ముఖం మీద మచ్చేంటి? కొంపతీసి మీ ఆవిడగాని కొట్టిందా అని వెటకారం ఆడాడు కిరణ్. ఆ మాట అనగానే మధు కిరణ్ వైపు సీరియస్గా చూశాడు. మచ్చా అని కార్తీక్ ప్రశ్నార్థకంగా ఫోన్లో ముఖం చూసుకుని భార్య ఆవేశంగా ఫోన్ని ముఖం మీదకి విసిరేసిన సంఘటన గుర్తు తెచ్చుకున్నాడు. హా, వస్తుంటే తలుపు తగిలింది అని కిరణ్కి సమాధానం ఇచ్చి కుర్చీలో బ్యాగ్ పెట్టేసి మధు పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా రెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయాడు కార్తీక్. అద్దంలో ముఖం మీద ఉన్న మచ్చను చూసుకున్నప్పుడు కన్నుల్లో కదిలిన కన్నీటి బొట్టును తుడుచుకుంటూ మూడేళ్ల వెనకటి జ్ఞాపకాలను తలుచుకున్నాడు కార్తీక్. విదేశాల్లో చదువులు పూర్తి చేసుకుని అక్కడే వీడియో గేమ్ డిజైనర్గా పనిచేస్తూ స్థిరపడింది ప్రీతి. కార్తీక్ తల్లి పెట్టిన ఆంక్షల మేరకు ప్రేమించిన కార్తీక్ని పెళ్లి చేసుకోవడానికి అమెరికా వదిలి ఇండియా వచ్చేసింది ప్రీతి. ఇండియాలో మరో కంపెనీలో ఉద్యోగానికి చేరింది. కార్తీక్ తల్లికి వీళ్ళ పెళ్లి ఇష్టం లేకపోయినప్పటికీ అమెరికా వదిలేసి వచ్చేయాలని ఆంక్షలు పెట్టి మరీ ఒప్పుకుంది పెళ్లికి. రాత్రి పన్నెండు గంటల సమయంలో పెళ్లి తంతు పూర్తయింది. పెళ్లి తర్వాత జరిగే వ్రతం కోసం అందరూ హడావిడి పడుతున్నారు. కార్తీక్, ప్రీతి ఇద్దరు వేర్వేరు గదుల్లో ఉన్నారు. ప్రీతి ఉన్న గదిలో ఆమె బంధువులు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మంచం మీద ఓ మూలన కూర్చుని చెల్లెల భుజం మీద తలవాల్చుకుని కునికిపాట్లు పడుతుంది ప్రీతి. తల మీద తలంబ్రాలు, ఒంటి మీద ఆభరణాలు, పట్టుచీర ఉదయం నుండి ఏ మార్పు లేకుండా ఉన్నాయి. ఏంటి ఇంకా ఇలాగే ఉన్నావు, త్వరగా పడుకో, ఉదయాన్నే వ్రతం ఉంది, నాలుగు గంటలకు లేవాలి అని ప్రీతి వాళ్ళ అమ్మొచ్చి కంగారు పెట్టింది. ఆ మాట విని ఆమె మొహం వాడిపోయింది. మమ్మీ, పెళ్ళైపోయింది కదా, ఇంకా ఇదంతా ఎందుకు? నా వల్ల కాదు, వ్రతం క్యాన్సిల్ చేసేయండి ప్లీజ్ అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది ప్రీతి. ఇది మీ అత్తగారింట్లో జరిగే మొదటి పూజ, చేయననకూడదు, వాళ్ళ కోపం వస్తుంది, ఉదయాన్నే త్వరగా లేవాలి, పడుకో అని బుజ్జగిస్తున్నట్టుగా చెప్పి కూతురు బుగ్గ మీద ముద్దు పెట్టింది. మమ్మీ అని ప్రీతి ఏదో చెప్తుండగా గుమ్మం దగ్గర వాళ్ళ అత్తగారి మాట వినబడింది. ఏంటండి మీ అమ్మాయి ఇంకా అలాగే ఉంది, త్వరగా పడుకోబెట్టండి, ఉదయాన్నే త్వరగా లేవాలి అని చెప్పి ఎవరో పిలిస్తే వెళ్ళిపోయింది ఆవిడ. మీ అత్తగారు కూడా చెప్పింది, ఇక పడుకో అని తల్లి చెప్పింది. చుట్టూ బంధువులు గుసగుసలు, గదిలో అతిగా వస్తున్న అత్తరు వాసన, ఖాళీ లేని మంచం, తలనొప్పి, వీటి కారణంగా ఆమెలో అసహనం అలుముకుంది. నేను మా ఆయనతో మాట్లాడాలి అంది ప్రీతి. ఇప్పుడే పెళ్ళయింది, అప్పుడే ఆయనంట అని చెల్లెలు నవ్వింది. నా మొగుణ్ణి మా ఆయన అనకపోతే మీ ఆయన అనాలా అని చెల్లెలపై విరుచుకుపడింది ప్రీతి. ప్రీతి కోపం చూసి సారీ అని చెల్లెలు దండం పెట్టేసింది. ఇప్పుడెందుకే అని వాళ్ళమ్మ సందేహంగా అడిగింది. నేను ఇదంతా భరించలేకపోతున్నానమ్మా, ఒకసారి ఆయనతో మాట్లాడాలి అని తల్లి చెప్తున్న మాటలు వినకుండానే కార్తీకున్న గదిలోకి వెళ్ళిపోయింది ప్రీతి.
ఆమె వెళ్ళగానే గదిలో ఉన్న అతని స్నేహితులంతా బయటకు వెళ్ళిపోయారు. నేను నీతో మాట్లాడాలి అంది కార్తీక్ వైపు నిస్సహాయంగా చూస్తూ. ఏమైంది అలా ఉన్నావు, ఏమైనా ఇబ్బందా అని అనునయంగా అడిగాడు కార్తీక్. మూడు రోజుల నుంచి పూజల కారణంగా టైంకి ఫుడ్ పెట్టట్లేదు, నిద్ర సరిపోవట్లేదు, ఇల్లు దాటి వెళ్ళనివ్వట్లేదు, ఏవేవో రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. ఇంతమంది మధ్యలో బలవంతంగా నన్ను కట్టేసినట్లు అనిపిస్తోంది, తలనొప్పి వస్తుంది, ఈ స్ట్రెస్ నేను తట్టుకోలేకపోతున్నాను. పూజ మరి ఎప్పుడైనా పెట్టుకుందాం, ఇప్పుడు వద్దని మీ పేరెంట్స్తో చెప్పు ప్లీజ్ అని చెప్తున్న ఆమె కంటి నుండి కన్నీటి బొట్టు నేలకు జారింది. ఒక్క క్షణం మౌనం తర్వాత కార్తీక్ ఇలా అన్నాడు. ప్రతి పెళ్లి కూతురికి ఇలాగే ఉంటుంది ప్రీతి, మనకు అనుగుణంగా లేదని సంప్రదాయాలను మార్చుకోలేం. నేను చెప్పినా మా పేరెంట్స్ వినరు, నీకు తెలుసు కదా మా అమ్మకు మన పెళ్ళి ఇష్టం లేదు, నువ్వు అమెరికాలో పెరగడమే దానికి కారణం, ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వు అని ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు కార్తీక్. ఉబుకుతున్న కన్నీరుతో ఆమె నేలను చూస్తోంది. ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని బొటనవేళ్లతో ఆమె కన్నీరు తుడుస్తూ, ఇదంతా ఒక్కరోజు భరించరా, ఆ తర్వాత అందరికీ దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పాడు. అలాగే అన్నట్టు నిస్సహాయంగా తలూపింది ప్రీతి. ఆమెను గుండెకు హత్తుకుని తలపై ముద్దు పెట్టాడు. తర్వాత ఆమె కళ్ళు తుడుచుకుని వెళ్ళిపోయింది. కార్తీక్ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి ప్రీతి పరిస్థితిని వివరించాడు. నీ భార్యకి ఏదో ఒకటి నచ్చ చెప్పుకో, మన బంధువులంతా వ్రతం చూడడం కోసమే ఉన్నారు, వ్రతం ఆగితే మాత్రం ఊరుకునేది లేదు అని కొడుకును బెదిరిస్తున్నట్టుగా చెప్పింది. అమ్మా, తను చిన్నతనం నుంచి అమెరికాలోనే పెరిగింది, ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయిందంతే. ఇక్కడ పరిస్థితులకు అలవాటు పడ్డానికి తనకు టైం పడుతుంది కదా, మనం తనని ఇబ్బంది పెట్టకూడదు, ఒక్కసారి ఆలోచించమ్మా అని బతిమాలుతున్నట్లుగా అడిగాడు. రేపు వ్రతం అయ్యే వరకు ఉండి తర్వాత ఏం పడతారో పడండి, వ్రతం మాత్రం ఆగదు అని తెగేసి చెప్పేసింది ఆవిడ. చేసేదేం లేక మౌనంగానే గదిలోకి వెళ్ళిపోయాడు కార్తీక్. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ప్రీతి చెల్లెలు కార్తీక్ దగ్గరకు వచ్చింది. బావా, అక్క వాష్రూంలోకి వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్ అంకుల్ ఇంజెక్షన్ చేస్తున్నారు, మమ్మీ నీతో చెప్పమంది అని చెప్పి వెళ్ళిపోయింది. కార్తీక్ ఆమె వెనకే ప్రీతి దగ్గరికి వెళ్ళాడు. బంధువులు కొందరు గది బయట నిలబడి ఉన్నారు. కార్తీక్ వెళ్ళగానే గదిలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చేసారు. నీరసంగా ఉండడం వల్ల కళ్ళు తిరిగాయి అంతే అని ఇంజెక్షన్ చేసిన డాక్టర్ చెప్పాడు. కార్తీక్ ఆమె పక్కన కూర్చుని ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ క్షమాపణ అడిగాడు. ఆమె కళ్ళు నేలకు వాల్చింది. కార్తీక్ ఆమె చెల్లెల వైపు చూసి, మీ అక్క బట్టలు ప్యాక్ చేయి అని చెప్పాడు. ఎక్కడికి, ఏంటి, ఎందుకు, రేపు వ్రతం ఉంది, ఎక్కడికి వెళ్ళకూడదు అని వాళ్ళ అమ్మతో పాటు కొందరు బంధువులు ప్రశ్నించారు. నీకు అత్తగారి బాధ వచ్చిందమ్మా, అది అధికారం కాదు, తను మన ఇంటికి వచ్చిన పని మనిషి కాదు, నన్ను నమ్మి తను పెళ్లి చేసుకుంది, తనకు కష్టం అనిపించిన చోట నేను తను ఉంచను అని వాళ్ళ అమ్మకి చెప్పి రా వెళ్ళిపోదాం అని ప్యాక్ చేసిన బ్యాగ్ పట్టుకుని ఆమెకు చెయ్యి అందించాడు. ప్రీతి వాళ్ళ అమ్మ వైపు, ఆ తర్వాత అత్తగారి వైపు చూసింది. నువ్వు రా, వాళ్ళెవరు మనల్ని ఆపరు అని ఆమె చేయి పట్టుకుని ఎవరి మాటలు పట్టించుకోకుండా ఆమెను కారెక్కించుకుని బయలుదేరిపోయాడు.
కార్తీక్, అత్తయ్య మళ్ళీ నీతో మాట్లాడడం మానేస్తారేమో అని దిగులుగా అంది ప్రీతి. తిరిగి వెళ్ళాక బతిమాలుకోవచ్చులే. అమెరికాలో చదువుకోవడానికి బతిమలాడాను, మన పెళ్లి కోసం బతిమలాడాను. నాకేం కొత్త కాదు ఇదంతా. ఇంకా గొడవ వదిలే, బీచ్ రిసార్ట్స్కి వెళ్దాం, అక్కడైతే నీకు పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పాడు. అనుకున్నట్టుగానే రిసార్ట్స్లో రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. ఉదయాన్నే కిటికీ నుంచి వీస్తున్న చల్లటి గాలికి కార్తీక్ చిన్నగా మెలకువ వచ్చింది. చేతి దగ్గర ఏదో మెత్తగా తగలడంతో ఏంటో తెలుసుకోవడానికి అదుముతున్నాడు. చేతి స్పర్శకు అదేంటో తెలియకపోవడంతో నిద్రమత్తులో చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. చేతికి కరెంట్ షాక్ కొట్టినట్టు ఒక్కసారిగా ఆమె స్తనముల మీద నుండి చేయి తీసేశాడు. నిద్రమత్తు చెదిరిపోయింది. గుండె వేగం పెరిగిపోయింది. ఆమె గాఢ నిద్రలో ఉండడం గమనించి ఊపిరి పీల్చుకున్నాడు. చేతికి ఏదో గాయమైనట్టు ఏదో కొత్త అనుభూతి. సముద్ర పవనాల కిటికీతలు నాట్యం చేస్తున్నాయి. ఆమె శరీరాన్ని తాకి తాకనీయకుండా చేస్తూ సూర్యకిరణాలతో తెరలు దోబూచులాడుతున్నాయి. వచ్చిపోతున్న వెలుగులో ఆమె శరీరమేని బంగారంలా మెరిసింది. ఆ మెరుపు అతని కళ్ళను తాకి గుండెల్లో గుచ్చుకుంది. తెరలు తొలగించి సూర్యకిరణాలు ఆమెపై పడేలా చేశాడు. మరో కొత్త అనుభూతి అతని గుండెల్లో చోటు చేసుకుంది. ఆమె పైట స్థానభ్రంశం చెందింది. చీర మోకాలిపైకి తొలగుంది. స్వేచ్ఛగా ఆమె నిద్రిస్తున్న భంగిమను కళ్ళార్పకుండా చూస్తున్నాడు. ఆమె ఈరోజు అతడి కళ్ళకు కొత్తగా కనపడుతోంది. ఆమె మెడలో పసుపు తాడు ఆమెకు మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. ఆమె బుగ్గన చుక్క భూరిపై మచ్చలా అనిపిస్తోంది. శిఖరాల దిగువన పలుచని చీర ఆమె నాభిపై పరదాలా పరుచుకునుంది. విరహతాపం తీర్చుకుని సేద తీరుతున్నట్లుగా ఉందామె. అతనిలో కోరికలు కట్టలు తెంచుకోకముందే ఆమె చీరను సరిచేసి దుప్పటి కప్పేశాడు అతను. దుప్పట్లో వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఆమె మరోవైపుకు తిరిగి పడుకుంది. ఆమె నిద్రకు భంగం కలగకుండా కిటికీలను మూసేశాడు. ఆమెకు ఎదురుగా పడుకుని ముద్దబంతిలా ఉన్న ఆమె మోమును కళ్ళార్పకుండా చూస్తున్నాడు. కొంతసేపటికి ఆమె మేల్కొని ఎదురుగా ఉన్న కార్తీక్ని చూసి కౌగిలించుకోమన్నట్టుగా చేతులు చాచి గుడ్ మార్నింగ్ అని చెప్పింది. కార్తీక్ ఆమెకు దగ్గరగా జరిగి గుడ్ మార్నింగ్ అంటూ ఆమె కౌగిట్లోకి చేరుకున్నాడు. I love you అని ఆమె కార్తీక్ నుదుటిపై ముద్దు పెట్టుకుంది. I love you two, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఉదయాన్నే బెడ్ మీద ఉండగానే నేను ప్రేమగా కిస్ చేసే రోజు ఎప్పుడొస్తుందోనని సిక్స్ ఇయర్స్ బ్యాక్ మన అమెరికాలో పరిచయం అయినప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా. ఆ కోరిక ఇప్పటికి తీరింది అని చెప్పింది ఇంకో ముద్దు పెడుతూ. అవునా, నాకు కూడా పెద్ద కోరికుంది, తీర్చేసుకోనా అని ఆమె పెదవులపై ముద్దు పెట్టబోయాడు. ఇడియట్ అని ముద్దుగా కార్తీక్ని వెనక్కి తోసి సిగ్గుపడుతూ మరో పక్కకి తిరిగి పడుకుంది. వంపు తిరిగిన ఎడారిలా ఉన్న ఆమె నడుముపై అతని వేళ్ళు బొమ్మలు గీస్తూ గిలిగింతలు పెడుతూ కుచ్చిళ్ళ వెనక సేదతీరాయి. ఆమె ఊపిరి భారం పెరిగింది. మత్తుగా వెనక్కి వాలింది. అధరాలతో ఆమె మెడను స్పృశిస్తూ అరచేతులతో ఆమె నదిని పట్టుకున్నాడు. ఆమె అతడి వైపుకు తిరిగి కైపుగా చూస్తూ పెదవులతో పెదవులను జతకలిపింది. అతడు ఆమె తనువును అణువణువు పెదాలతో స్పృశించడానికి పాదాల వద్దకు చేరుకున్నాడు.
బంగారంలా మెరిసిపోతున్న ఆమె పాదాలను మెత్తగా స్పృశిస్తూ అరచేతులతో అదుముతూ ఊరుముల మధ్య ముద్దు పెట్టాడు. ఆమె శరీరంలో ప్రకంపనలు మొదలయ్యాయి. ఒక్కొక్కటిగా వస్త్రాలు నేలకు జారాయి. అతడు ఆమె అందాలను మైమరుపుగా చూస్తున్నాడు. ఎగసిపడే కెరటం కోసం ఎదురుచూసే తీరంలా ఆమె విరహతాపంతో అతని మీదకు లాక్కుంది. అధరాలు ఒక్కటయ్యాయి, ఉదరాలు దగ్గరయ్యాయి. వేచి చూస్తున్న విరహం వేగమందుకుంది. పెనవేసుకున్న పాదాల మధ్య సంఘర్షణ అధికమైంది. హాయిగా మూలుగుతున్న మంచం శబ్దాలు చేస్తూ ఉయ్యాలలూగుతూ కొంతసేపటికి విశ్రాంతి తీసుకుంది. అతడు ఆమె నుదుటిపై ముద్దు పెట్టి కనులంచునున్న కన్నీటి బొట్టును తుడిచాడు. ఇద్దరు ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా పడుకున్నారు. కార్తీక్, ఈ రోజున నా జీవితంలో మర్చిపోలేను అని ఎంతో ఉత్తేజంగా అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది. మొదటి కలయిక ప్రతి ఒక్కరి జీవితంలో మరపురాని ఓ తీపి జ్ఞాపకం అన్నాడు తను మరింత దగ్గరకు లాక్కుంటూ. అంతేకాదు, ఈ రోజు నేను తయారు చేసిన గేమ్ రివ్యూ వస్తుంది అని ఉత్సాహంగా చెప్పింది. అవునా, ఆల్ the best అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. నాకు నా జాబ్ అంటే చాలా ఇష్టం. మీ అమ్మగారు నన్ను జాబ్ మానేయమంటారా అని ఆదుర్దాగా కార్తీక్ ముఖం వైపు చూస్తూ అడిగింది. అలా ఎందుకంటుంది? ఒకవేళ అంటే మా అమ్మ కాళ్ళు పట్టుకుని బతిమాలే బాధ్యత నాది అని చెప్పాడు కార్తీక్. I love you అని కార్తీక్ గుండెల మీద ముద్దు పెట్టి, మా టీం కాల్ చేస్తారేమో, ఫోన్ స్విచ్ ఆన్ చేయాలి అని లేచి బట్టలు ధరించింది. కార్తీక్ కూడా టిఫిన్ తెస్తానని బయటికెళ్ళాడు. కార్తీక్ వచ్చేసరికి ఆమె ఫోన్లో ఆవేశంగా మాట్లాడుతోంది. కార్తీక్ పట్టించుకోలేదు. ఆమె ఆవేశంగా ఫోన్ గోడకేసి కొట్టి తలపట్టుకుని మూల కూర్చుంది. కార్తీక్ వేగంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగాడు. మా గేమ్ రిజెక్ట్ చేశారంట అని చెప్తున్న ఆమె గొంతు బాధతో వణుకుతోంది. ఆమె కనుల నుండి తొంగి చూస్తున్న కన్నీరుని కార్తీక్ తుడిచేశాడు. బాధపడకు ప్రీతి అని సముదాయిస్తున్నాడు. వన్ ఇయర్ కష్టపడి తయారు చేశాం కార్తీక్, సింపుల్గా రిజెక్ట్ చేశారు అని బాధపడుతోంది. చిన్న చిన్న బగ్స్ ఉండి ఉంటాయి, వాటిని సరిచేసి మళ్ళీ ప్రజెంట్ చేయండి. పొరపాట్లను సరిదిద్దుకోవడం చేత కాకపోతే ఏడవాలి. నీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? ఒక్క అటెంప్ట్లో సక్సెస్ రాలేదంటే దాని అర్థం మనం ఓడిపోయామని కాదు, మరో పెద్ద సక్సెస్ మన కోసం ఎదురు చూస్తోందని అర్థం. ఇంకెప్పుడు ఏడవకు అని ధైర్యం చెప్తూ ఆమె కన్నులు తుడిచి గుండెకు హత్తుకున్నాడు. కార్తీక్, ఇంతసేపు ఇక్కడేం చేస్తున్నావు అంటూ మధు రెస్ట్ రూమ్లోకి వచ్చాడు. కార్తీక్ కన్నుల్లో కదులుతున్న కన్నీరును మధు గమనించాడు. ఏమైంది, సిస్టర్కి నీకు మళ్ళీ గొడవైందా అని సందేహంగా అడిగాడు. అని కన్నీరు తుడుచుకుంటూ తల ఊపాడు. అసలు మీ సమస్య ఏంటి కార్తీక్? రోజూ గొడవపడి ఏడవడం కంటే విడిపోవడం మేలు అని మధు ఆవేశంగా చెప్పాడు. తను ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే మాన్పించేశాను. ఇప్పుడు తను నన్ను ఉద్యోగం మానేయమంటోంది, అదే గొడవ అని చెప్పాడు కార్తీక్. ఆమె ఉద్యోగం చేస్తే నీ సమస్య ఏంటి, చేయనివ్వచ్చుగా అని మధు చెప్పాడు.
ఆమెకు తను చేసే ఉద్యోగం అంటే చాలా ఇష్టమని మా పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఎప్పుడూ చెప్తూనే ఉండేది. మా పెళ్ళైన కొన్ని రోజులు సంతోషంగానే ఉన్నాం. ఆ తర్వాత ఆఫీస్ నుంచి లేటుగా రావడం స్టార్ట్ చేసింది. కొన్ని రోజులు చూసి ఒకరోజు లేటుగా ఎందుకు వస్తున్నావు అని ప్రశ్నించాను. ఆ తర్వాత మాట మాట పెరిగి గొడవైంది. ఆ తర్వాత నాతో గొడవ పడినందుకు తనే బాధపడేది. అప్పటి నుండి ఏదో ఒక విషయంలో ఆమెకి నాకు గొడవ జరుగుతూనే ఉంది. చిన్న చిన్న విషయానికి అరుస్తూ గొడవ చేసేది. అది తన మనస్తత్వం కాదు. పెళ్లికి ముందు తను అలా ఉండేది కాదు. అందుకే తను తీసుకుని సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఆమె చేసే ఉద్యోగానికి ఎక్కువగా క్రియేటివ్ మైండ్ ఉపయోగించడం వల్ల బ్రెయిన్కి స్ట్రెస్ ఎక్కువయ్యి ఆ స్ట్రెస్ తట్టుకోలేక ఇలా ప్రవర్తిస్తుంది. ఉద్యోగం మానేస్తే బెటర్ అని డాక్టర్ చెప్పారు. ఇష్టపడి చేసే ఉద్యోగాన్ని మానేయమనడానికి నా మనసు రాలేదు. కానీ నాకు ఆమె ఆరోగ్యం ముఖ్యం. ఉద్యోగం వదిలేయమన్నాను. ఆమె వదులుకోవడానికి సిద్ధపడలేదు. ఆ ఉద్యోగం తప్ప ఆమెకు వేరే ఉద్యోగం ఇష్టం లేదు. ఆ తర్వాత యథావిధిగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. నేను మౌనంగానే ఉండేవాడిని. ఒకరోజు తనే నా దగ్గరకు వచ్చి నాకు సారీ చెప్పి ఉద్యోగం మానేస్తానని బాధపడింది. ఇక తను ఏ ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉంటుందని సంతోషించాను. ఇక మీదట తను సంతోషంగానే ఉంచాలనుకున్నాను. కానీ అంతటితో సమస్య తీరిపోలేదు. ఆమె ఇంట్లో ఒంటరిగా ఉండడంతో నా ప్రేమను ఎక్కువగా కోరుకుంటోంది తను. రోజంతా తనతోనే ఉండిపోమని ఏడుస్తోంది. నాకు కుదిరేది కాదు. అలా ఉదయం మా ఇద్దరి మధ్య జరిగిన గొడవకి నా ముఖం మీద ఉన్న ఈ మచ్చే గుర్తుగా నిలిచింది అని చెప్పడం పూర్తి చేశాడు కార్తీక్. ఒక్క క్షణం మౌనం తర్వాత, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని మధు అడిగాడు. ఉద్యోగం మానేస్తే తనతోనే ఉండిపోదాం అనుకుంటున్నా అని చెప్పాడు. ఉద్యోగం మానేస్తే ఎలా అని మధు సందేహంగా అడిగాడు. తెలియదు. ప్రతి ఆడపిల్ల పుట్టినింటిని వదిలి మెట్టినింటికి వస్తుంది. కానీ తను నా కోసం తల్లి తండ్రి ఉన్న దేశాన్ని కూడా వదిలొచ్చింది. నా కోసం తనకి ఇష్టమైన ఉద్యోగం మానేసింది. తనకు కావాల్సిన ప్రేమను ఇవ్వలేకపోతే ఇంక నేనెందుకు? అందుకే ఉద్యోగం మానేసి తనతోనే ఉండిపోవాలనుకుంటున్నాను. బాస్కి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి రాగానే ఇల్లు మొత్తం చీకటిగా ఉంది. లైట్ వేశాడు. ఆమె చెంపల మీదున్న కన్నీటి చారికలు ఇంకా చెరగలేదు. పగిలిపోయిన ఫోన్ ఆమె పక్కనుంది. ప్రీతి, ప్రీతి అని ఆమె పక్కన కూర్చుని సున్నితంగా పిలిచాడు. ఆమె మెల్లిగా కళ్ళు తెరిచింది. ఇక్కడ పడుకున్నావేంటమ్మా అని అడుగుతుండగానే ఆమె ఏడుస్తూ కార్తీక్ని హత్తుకుపోయింది. నన్ను క్షమించు కార్తీక్, మార్నింగ్ నేను కావాలని కొట్టలేదు, అనుకోకుండా తగిలేసింది అని ఏడుస్తోంది. పర్లేదమ్మా, నాకేం తగలలేదు అని ఆ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కళ్ళు తుడిచాడు. నన్ను క్షమించు, నేను కావాలని కొట్టలేదు అని ముఖం మీద ఉన్న మచ్చ మీద ముద్దు పెట్టుకుంది. నువ్వు కొట్టినా నాకు ముద్దు పెట్టుకున్నట్టే అనిపిస్తుంది. నువ్వంటే నాకు అంత ఇష్టం, I love you రా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. కార్తీక్, నాకు నీ ప్రేమ కావాలి, రోజంతా కావాలనిపిస్తోంది. నేను ఒంటరిగా ఉండడం వల్లే ఇలా అనిపిస్తుందేమో, అందుకే అత్తయ్య గారికి రమ్మని ఫోన్ చేశాను. నేను జాబ్ మానేయమన్నందుకు క్షమించు, నీకు కుదిరినప్పుడే నాకు నీ ప్రేమనివ్వు అని బాధను ఆపుకుంటూ చెప్పింది. కార్తీక్ ఆమె కళ్ళు తుడుస్తూ చిన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. సమస్యను సృష్టించిన వాళ్లే అర్థం చేసుకుని పరిష్కారం ఆలోచించగలిగితే కుటుంబాల్లో కలహాలుండవు. భర్తను అర్థం చేసుకునే నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం.
గొడవలన్నీ మర్చిపో. మా అమ్మ వస్తుందా? నీ అమాయకత్వంతో మా అమ్మను కూడా పుట్టలో వేసేసుకున్నా. ఇప్పుడు మా అమ్మ వచ్చాక పిల్లల గురించి ఏమో ఆలోచించలేదా అని అడుగుతుంది. మరి బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ విషయంపై డీప్గా డిస్కస్ చేద్దాం పదా అని ఆమెను చేతులతో ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత రిసిగ్నేషన్ క్యాన్సిల్ చేసుకున్నాడు కార్తీక్.
ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.